ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ongole పట్టణం నందు ఘనంగా నిర్వహించారు. జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ ఆధ్వర్యంలో ongole బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి జనసేన నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం కోసం తన ప్రాణాలను పణంగా పెట్టిన వ్యక్తి గాంధీజీ అని అన్నారు. ఆయన అడుగుజాడల్లో తమ అధినేత పవన్ కళ్యాణ్ ముందుకు నడుస్తున్నారని తెలిపారు. ఆయన ఆశయాల కోసం జన సైనికులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ప్రముఖ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్, లీగల్ అడ్వైజర్ సుంకర సాయిబాబా, నాగిశెట్టి బ్రహ్మయ్య, చలపతి రాంబాబు, పిల్లి రాజేష్, ప్రమీల, కోమలి, ముత్యాల కళ్యాణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
గాంధీ జయంతి వలన నూట యాభై ఐదో జయంతి దీనివలన మేము జనసేన పార్టీ తరఫున మేము అందరం వచ్చాము. రియాజ్ గారు మేము అందరం వచ్చాము. ప్రతి ఒక్క కార్యకర్త వచ్చారు. ఈరోజు ఆ గాంధీ మహాత్ముడికి మనం అన్ని కృతజ్ఞతగా ఉండాలండి. ఎందుకంటే ఈ నూట యాభై ఐదు జయంతిలు చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి, ఆయన విధానాలు పాటించాలని చెప్పి అని అనుకున్న విధానాల్లో మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు ఆయన స్ఫూర్తిగా పనిచేస్తారు కాబట్టి అదే స్ఫూర్తి అనేది ప్రతి ఒక్క కార్యకర్తలో ఉండాలని చెప్పి జన సైనికులు అందరూ, వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు ముందుకి తీసుకెళ్ళి ఇలాంటి ఫంక్షన్లప్పుడు ప్రతి ఒక్కరు హాజరయ్యి ఈ పార్టీని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి, ఆయన విధి విధానాలు నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. నమస్కారం.
మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరపున ఆయన కన్న కలలు గ్రామ స్వరాజ్యము, గ్రామాలు పచ్చగా ఉంటేనే ఈ దేశం పచ్చగా ఉండిద్దని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి. ఆయన ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను బలంగా జనసేన పార్టీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఆయనకి ఈ జయంతి సందర్భంగా ఘనమైన నివాళులను ఆయనకి జనసేన పార్టీ నుంచి ఆయనకు అందిస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఈ దేశానికి సేవ చాలా విలువ విలువైన సేవ. ఎందుకంటే ఆనాడు బ్రిటిష్ పాలనని అహింస అనే మార్గంతో తరిమికొట్టినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అందరూ కూడా భారతీయ ప్రతి భారతీయుడు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి నివాళులు తెలియజేస్తాను.
మోహన్ కరంచంద్ మోహన్ గాంధీ గారి యొక్క నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మా పార్టీ అధ్యక్షులు రియాజ్ గారు, మా పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారు, తర్వాత సాయిబాబా గారు, మిగతా అందరూ కూడా వీర మహిళలు అందరూ వచ్చారు. ఈరోజు ఆయన గాంధీ మహాత్ముడు అంటే మనకు గుర్తొచ్చేది అహింస సిద్ధాంతం. అహింస అనే ఒక ఆయుధంతో ఆయన మనకు స్వతంత్రం తీసుకొచ్చి పెట్టాడు. అటువంటి వ్యక్తిని మనం నూట యాభై ఐదు సంవత్సరాలైనా కూడా మనం ఇంకా స్మరిస్తున్నామంటే అది ఆయన గొప్పతనం, మన గొప్పతనం కూడా. అంటే ఆయన గుర్తుపెట్టుకొని మనం చేస్తున్నాం ఇదంతా కూడా. మేమందరం కూడా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, గాంధీ మహాత్ముడి యొక్క ఆశయాలే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు. గ్రామ స్వరాజ్యం కావాలని గాంధీ మహాత్ముడు అంటే పవన్ కళ్యాణ్ గ్రామ స్వరాజ్యం తేవటానికి ఆయన ఎంతో కష్టపడుతున్నాడు అని చెప్పేసి మీ అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.